హాయ్ అండి, welcome to Sivaratna collections. మీకైతే ఇప్పుడు నేను ఈజీ ప్రాసెస్లో బ్లౌజ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్ అయితే. మనం ఆది బ్లౌజ్ నీట్గా అంతా సెట్ చేసుకొని వెనకపాటు ఒకటి రెడీగా పెట్టుకోండి. దాని తర్వాత బ్లౌజ్ పీస్ అయితే మనం మడత నిలువు మడత వేసుకొని దాన్ని అయితే అడ్డం మడత అయితే వేసుకోండి. అలా అయితే మనం రెండు పక్కల కూడా ఒకేలా కట్ చేసుకోవచ్చండి. వెనకపాటు ఎదరపాటు కూడా చాలా తేలిగ్గా అయితే వస్తుంది. ఆ రెండు మడతలు వేసేసి మనం వెనకపాటు ఎలా అయితే తీసుకుంటామో అదే మడత అయితే వేయండి. దాని నుంచి అప్పుడు వెనకాతల పొడవు, నడుం పొడవు, బాడీ వెడల్పు, చంక పొడవు ఇవన్నీ తీసుకున్నాక అప్పుడు మనం ఎలా అయితే వెనకపాటు ఎలా డ్రాయింగ్ వేసుకుంటామో ఇది కూడా సేమ్ అంతేనండి. ఎదర వెనకాతల కూడా ఒక్కసారిగా వేసుకోవాలి డ్రాయింగ్. దీన్ని డ్రాయింగ్ వేసుకున్నాక అప్పుడైతే ఇది మనం నెక్కలు కూడా ఎంత మెజర్మెంట్ పెట్టి నెక్కలు కూడా తీసుకోవచ్చు. పర్సనాలిటీని బట్టి నెక్కలు అయితే తీసుకోవాలి. నేనైతే 2.5 3 అలా తీసుకుంటానండి నెక్కలు. ఎందుకంటే ఎక్కువ నెక్కు తీసుకున్నా మనకి జబ్బలు జారిపోతూ ఉంటాయి. మనకి ఏదైనా బ్రాడ్ కావాలంటే కింద వైపే మనం 3, 2.25 అలా తీసుకోవాలి. పైన అయితే మాత్రం 2.5 అలాగే తీసుకోవాలి. అలా అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక లైన్ అయితే తీసుకోవాలి. షోల్డర్ కాడ నుంచి నెక్కకి చెంకకి ఒక లైన్ తీసుకొని అక్కడి నుంచి ఆ మూలలో అయితే ఒక అంగుళన్నర అంగుళం మన ఆది బ్లౌజ్ని బట్టి మనం అయితే తీసుకోవాలండి. తీసుకున్నాక ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. నెక్ చెంక చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నేనైతే అంచనా ప్రకారం కటింగ్ అయితే చేసేస్తాను. ఒకసారి మీకు తెలియాలని నేనైతే మెజర్మెంట్లు మళ్ళీ ఇంకొకసారి తీసుకుంటున్నాను. చూసారా, కరెక్ట్గా అయితే వచ్చిందండి. ఇప్పుడు నేనైతే కటింగ్ అయితే చేసేసాను. అంతా మనం వెనకపాటు ఎదరపాటు ఎలా ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలాగే కట్ చేసుకున్నాను నేను. అలా కట్ చేసుకున్నాక అప్పుడు వెనక పార్ట్ వేరేగా వేరే పార్ట్ తీసేవాలి, ఎదర పార్ట్ వేరు వేరు చేసేవాలి. ఎందుకంటే రెండు అలా కట్ చేసుకున్నామంటే వేస్ట్ అయిపోతుంది, గమ్మును మర్చిపోయి చేసేద్దాము. అందుకని ఫస్ట్ ఒక పార్ట్ పక్కన పెట్టేసుకొని వెనక పార్ట్ నెక్ అయితే తీసాను. చూడండి, చాలా రౌండ్గా నీట్గా అయితే వస్తుంది కదా. అప్పుడు ఈ నెక్ వెనక పార్ట్ తీసి పక్కన పెట్టాక అప్పుడు మళ్ళీ ఎదర పార్ట్ అయితే డ్రాయింగ్ ఆల్రెడీ వేసింది కదా. ఇప్పుడు దీనికైతే నెక్ అయితే తీసుకున్నాం మనం. ఆది బ్లౌజ్ నుంచి ఎంత వెడల్పు నెక్ ఉందో ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. 6 అయితే పొడవు పెట్టుకుంటే మ్యాక్సిమం ఎవరికైనా సరే సరిపోతుంది. నేను అలాగే 6 పెట్టుకున్నాను, కానీ కొంచెం సరిపోలేదు ఆ మేడంకి. అందుకని మళ్ళీ కొంచెం రౌండ్లో డీప్ తీసాను నేను. అప్పుడైతే కరెక్ట్గా వచ్చింది.
చూసారా, ఒకసారి నెక్ చూడండి. అలా మనం మెజర్మెంట్ బ్లౌజ్తో మళ్ళీ ఒకసారి నెక్ చూసుకున్నామంటే మనకైతే క్లారిఫై అయిపోద్ది. అన్నీ మనం కటింగ్ చేసినప్పుడే అన్నీ చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇంకా స్టిచ్చింగ్ ఒక్కసారి స్టార్ట్ చేశాక మళ్ళీ అవన్నీ కొలతలు వేసుకోవాలంటే బోల్డంత టైం వేస్ట్ అయిపోద్ది. మెయిన్ మన బ్లౌజ్కి దేనికైనా సరే ఫస్ట్ కటింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అన్ని మెజర్మెంట్లు అప్పుడే చూసుకోండి. అప్పుడైతేనే మనకి కుట్టినప్పుడు నీట్గా వచ్చేది బ్లౌజ్. ఇప్పుడైతే మనకి ప్రిన్స్ కట్కి ఎదర 3 అలా పెట్టుకోవాలి కింద వెడల్పు. చంక్ అంటారా, మనం డాట్ వేసుకుంటాం కదా, ఎక్కడైతే వేసుకుంటామో ఆ డాట్ ప్లేస్ కాడ నుంచి ఒక లైన్ అయితే తీసుకోండి. మనం మామూలు క్రాస్ కటింగ్కి 2 అంగుళాలు 2.5 అలా క్రాస్ కటింగ్ పెట్టుకుంటాం కదా, ఇక్కడైతే 2 అంగుళాలు తీసుకోవాలి. ఆ ఖర్చు 2 అంగుళాలు తీసేస్తే మనకి షేప్ అన్నది నీట్గా నిలబడుతుంది. రౌండ్ మనం ఎక్కువ డీప్ చూసారా, ఎదర నెక్కకి కొంచెం బ్రాడ్గా తీసుకుంటే చాలా బాగా వస్తుందండి నెక్ అయితే. మనకి క్రాస్ కటింగ్ బ్లౌజుల కంట ప్రిన్స్ కటింగ్ బ్లౌజులు అయితే చాలా నీట్గా ఉంటుంది. ప్రిన్స్ కట్ బ్లౌజ్ వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎప్పటికీ మన ఒళ్ళు వచ్చినా సరే చాలా బాగుంటాయండి, అవి నీట్గా సరిపోతుంది. అవి కుట్లు ఒకటి ఇప్పుకుంటే మనకి ఎప్పటికైనా అది యూజ్ అవుతుంది. మన క్రాస్ కటింగ్ వచ్చినప్పటికీ మన చెస్ట్ పెరిగినప్పటికీ అదైతే మనకి బాగా అనిపించదు. ఇది అనుకోండి కొంచెం అటు ఇటు అయినా సరే ఎక్సలెంట్గా ఉంటుంది బ్లౌజ్. ఎక్కువ శాతం నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ప్రిన్స్ కట్ బ్లౌజులకి. ఇప్పుడు హ్యాండ్ చూసారా, హ్యాండ్ అయితే పప్ హ్యాండ్ పెట్టమన్నారు. ఆది బ్లౌజ్లో హ్యాండ్ అయితే పొడవు ఎంత ఉందో అంతే తీసుకున్నాను. దానికి ఇంచి తర్వాత పైన 3 అంగుళాలు పొడవు తీసుకున్నాను. ఎందుకంటే పప్ హ్యాండ్స్కి మనం 3 తీసుకుంటే పప్ బాగా వస్తుంది. చాలా బాగుంటున్నాయండి పప్ హ్యాండ్స్. ఇప్పుడైతే అదే ట్రెండ్ కదా, చాలా బాగుంటున్నాయి. చూసారా, అలా ఒక లైన్ చేసుకొని మళ్ళీ పైన కూడా మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాని నుంచి కూడా ఒక లైన్ తీసుకోండి. తీసుకొని అలా కట్ చేస్తే మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది అది. అలా ఎదరపాటు వెనకపాటు హ్యాండ్ అయిపోయింది అనుకోండి. ఇంకా తర్వాత వేస్ట్ క్లాత్ అంతా ఉంటుంది కదా, దాంతో మనకు నడుము పట్టీలు ఎదరపాటుకి అన్నీ కట్టుకుంటే సరిపోద్ది. మీకైతే నేను ఈజీ ప్రాసెస్లో బ్లౌజ్ కటింగ్ చెప్పానైతే అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కింద అయితే కామెంట్ అయితే పెట్టండి, నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇలాంటి వీడియోస్ కోసం బ్లౌజ్ కటింగ్ ఎంత నీట్గా కట్ చేస్తామో స్టిచ్చింగ్ కూడా అంతే నీట్గా వస్తుందండి. ఏదైనా కటింగ్లోనే ఉంటుంది. కటింగ్ అయితే మనం ఏ పొరపాటు లేకుండా చేసామంటే స్టిచ్చింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ బాగుంటేనే మనం ఏ శారీ కట్టుకున్నా నీట్గా అయితే అనిపిస్తుంది. చూసారా, ఇప్పుడు అన్నీ కటింగ్ చేస్తానండి. ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో పెట్టాలని అనుకుంటున్నాను. నన్ను అయితే మీరు ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చూసారా, అన్నీ ముందైతే నేను అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేశాను కదా, ఇప్పుడు మళ్ళీ పైన పీస్తో మళ్ళీ వేరే కట్ చేస్తాను.